Hi friends, welcome to my channel Get Ready. ఇండస్ట్రీలో స్టార్ కిడ్ అనే మార్కు ఎంత మేలు చేస్తుందో అంతటి ఇబ్బందిని కూడా తెచ్చిపెడుతుంది. ఎందుకంటే ప్రతి అడుగు మీద జనాల దృష్టి ఉంటుంది. నటనలో, ప్రవర్తనలో నాన్నతో పోల్చి చూడడం ఉంటుంది. అయితే ఆ మార్కు తన మీద పడకుండా తనకంటూ సొంత ట్రాక్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాడు ram charan. అయితే ఇప్పుడు మనకు కనిపించే హీరో చరణ్ మాత్రమే మనకు తెలుసు. కానీ మెగాస్టార్ కొడుకుగా cherry ఎలా ఉండేవాడు, చిరుతో cherry బాల్యం ఎలా గడిచింది అన్న విషయాలు బయట ప్రపంచానికి తెలిసింది చాలా తక్కువే. అయితే ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో నాన్నతో తన అనుభవాలను మళ్ళీ గుర్తుకు చేసుకున్నాడు ram charan. నాకు 10-15 ఏళ్ళు వచ్చే వరకు మా నాన్న మెగాస్టార్ అనే విషయమే నాకు తెలియదు, తెలియనిచ్చేవారు కూడా కాదు. లో ప్రొఫైల్లో మమ్మల్ని పెంచేవారు. సినిమా విషయాలు మా వరకు వచ్చేవి కావు. నాకు 10 ఏళ్ల వయసున్నప్పుడు నాన్న స్కేటింగ్ షూస్ కొనిచ్చారు. అప్పటి నా ఆనందాన్ని మాటల్లో నేను వర్ణించలేను. అవి కట్టుకొని ఇల్లంతా తిరిగేసేవాణ్ణి. అయితే అప్పటి వరకు వాటిని వాడి ఉండకపోవడంతో కొత్తలో ఒకసారి జారి కింద పడ్డాను. నుదుటికి గాయమై 4 కుట్లు కూడా పడ్డాయి. అయితే స్కేటింగ్ షూస్ నా దగ్గర ఉన్నాయనే ఆనందంలో ఆ బాధ కూడా నాకు కనిపించలేదు. ఇక నాన్న షూటింగ్కు తొలిసారి వెళ్ళింది మాత్రం దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించిన లంకేశ్వరుడు సినిమాకే. ఆ సినిమాలో నాన్న వెంట ఎప్పుడూ ఒక చిరుతపులి ఉంటుంది. దాన్ని చూడగానే నాకు భయం వేసింది. అయితే నాన్న నాకు ధైర్యం చెప్పి దగ్గరకు తీసుకెళ్లి పులిని ముట్టుకునేలా చేశారు. ఆ సంఘటన నాకెప్పటికీ గుర్తుండిపోతుంది అన్నాడు ram charan. అలాగే ఇక నాన్నతో పాటు విదేశాలకు వెళ్ళిన సందర్భాలలో మర్చిపోలేనిది ఒకటి ఉంది. అన్నయ్య సినిమా షూటింగ్ కోసం నాన్నతో పాటు నాకు స్విట్జర్లాండ్ వెళ్ళాలనిపించింది. అయితే 4 రోజుల్లో స్కూల్ మళ్ళీ మొదలవబోతుండగా నాన్న బయలుదేరుతున్నారు. స్కూల్ మానేస్తానంటే నాన్న ఊరుకోరు. కానీ నాకు మాత్రం స్విట్జర్లాండ్ వెళ్ళాలని బలమైన కోరిక. అందుకే అమ్మ దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పాను. అమ్మ నాన్నకు చెప్పింది. నాన్న పిలిచారు. కొడతారేమోనని భయపడుతూ వెళ్ళాను. ఆయన ఒక నవ్వు నవ్వి బట్టలు ప్యాక్ చేసుకోమన్నారు. నా ఆనందానికి అవధుల్లేవు. ఆ పర్యటనను ఎప్పటికీ మర్చిపోలేను అని ram charan తెలిపాడు. సో ఫ్రెండ్స్, cherry బాల్యం గురించి ఎవరికి తెలియని కొన్ని నిజాలు ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.